అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ ఎండురొయ్యలు అండి. చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఎటువంటి మసాలాలు వాడకుండా నీచు వాసన రాకుండా ఎలా వండాలి ఇప్పుడైతే నేను చేసి చూపెడతానండి. బీరకాయ ఎండురొయ్యలు అంటే ఇష్టం ఉన్నా కానీ కొంతమంది వాసన వస్తుందని చెప్పేసి తినరు కదా. అలా నీచు వాసన రాకుండా అయితే ఇప్పుడు నేను చేసి చూపెడతానండి. మన పెద్దవాళ్ళు అయితే ఇలాగే, మా ఇంట్లో అయితే ఇలాగే ప్రిపేర్ చేసేవాళ్ళండి. మీరు ఎలా చేస్తారో నాకు చిన్న కామెంట్ పెట్టండి. మీరు కూడా ట్రై చేసి మీకు గనక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో చూడండి. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. నేనైతే బీరకాయలను అయితేను ఒక అర కేజీ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు రెండు రొయ్యలు అయితే ముందుగానే నానబెట్టేశానండి. మనం పచ్చి రొయ్యలు క్లీన్ చేసుకుంటాం కదండి, తలాను చివర్ల తోక అవి అవన్నీ తీసేసి ఇలాగ ఒక అరగంట పాటు అయితే సాల్ట్ వేసి నానబెట్టండి. ఉప్పులో నానబెడితే రొయ్యలు అన్నవి సప్పబడకుండా ఉంటాయి అన్నమాట. రొయ్యల్లో ఇసుక అన్నది ఉంటుందండి. ఇలా నానబెట్టడం వల్ల చక్కగా ఇసుక అన్నది పోయిద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న మందపాటి గిన్నె అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేద్దామండి. ఆయిల్ వేడెక్కాక ఎండు రొయ్యలు అయితే వేసి తిప్పుతా తిప్పాలండి, లేదంటే అడుగంటిపోతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో కాదండి, లో ఫ్లేమ్లో వేయించుకోండి. చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. రొయ్యలు కడిగేటప్పుడు శుభ్రంగా కడగండి. ఇసుక అన్నది ఉంటుంది, సన్న ఇసుక ఉంటుందండి, బాగా సన్నటిది. మనం ఎక్కువసేపు నానబెట్టడం వల్ల అవి చక్కగా ఇసుక అంతా అడుక్కి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు ఆ రొయ్యలు అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం తరుగు అయితే వేసుకోండి. అల్లాన్ని సన్నగా తురుముకున్నానండి, తురుముకొని వేసాను. చిన్నులపై వేయమాకండి, మళ్ళీ చిన్నులపై వేస్తే మళ్ళీ మసాలా కూర అవుతుంది అనమాట. ఈ అల్లం వేసేది మనం పచ్చి ఈ రొయ్యలు అన్నవి ఉన్నాయి కదండి, నీసు వాసన రాకుండా ఉండటానికి అల్లం అన్నది వేసుకోవాలన్నమాట. ఈ అల్లం ఇవన్నీ రొయ్యలు వేగిపోయాక మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరుగు ఇవన్నీ వేసేద్దాం. కరివేపాకు వేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసి కలిగి తిప్పుకుందామండి. సాల్ట్ వేయటం వల్ల మనకి ఉల్లిపాయలు అయితే తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు కాసేపు అయితే మగ్గించుకున్నాక తీసి చూద్దామండి ఉల్లిపాయలు మగ్గినాయో లేవో. మగ్గిపోయినాయి కదండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు అయితే వేసేద్దామండి. వేసేసి మూత పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గించు. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలండి. హై ఫ్లేమ్లో అయితే మగ్గి మళ్ళీ మాడిపోతాయి అనమాట. చూసారు కదా, టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం బీరకాయలను అయితే నేను మీడియం సైజులో అయితే కట్ చేశానండి. మరీ చిన్న ముక్కలు కట్ చేయమాకండి, బీరకాయలు మగ్గిపోతే మళ్ళీ కూర ఎగిరిపోయాక అవి ముక్కలు అన్నవి కనిపించవు అనమాట. నేను తొక్కు కూడా ఎక్కువగా తీయనండి, చివరుండే పీచు అయితే తీసేసి సన్నగా అయితే గీరుతాను అనమాట పుట్టుని. పుట్టంతా వచ్చాక తొక్కు అలాగే ఉంచేసి కూర అయితే చేస్తానండి. చాలా బాగుంటుంది, అలా ట్రై చేయండి, తొక్కు ఎక్కువగా తీయకుండా. ఇప్పుడు కూర అయితే మగ్గిపోయింది కదండి, ఒకసారి చూద్దామండి మగ్గిందో లేదో. చూడండి చక్కగా మగ్గిపోయింది.
ఇప్పుడు ఇందులో మనం కారం అన్నది అయితే యాడ్ చేద్దామండి. కారం మీకు కారం ఉప్పు మీరు ఎంతైతే తినగలుగుతారో అంతైతే వేసుకోండి. నేను కొలతలు అయితే చెప్పట్లేదు, ఎందుకంటే కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. చక్కగా కలిపేసేసి మొత్తం ఈ కారం పచ్చివాసన పోయేంతవరకు అయితే మగ్గించుకుందామండి. మరి కాసేపు మనం బీరకాయ కూర ఎప్పుడైనా కానీ లో ఫ్లేమ్లోనే వండుకోవాలండి. హై ఫ్లేమ్లో వండితే మాడిపోతుందండి. లో ఫ్లేమ్లో వండితే చక్కగా వాటర్ అన్నది ఫామ్ బయటికి ఫామ్ అవుతుంది కదా, అప్పుడు చక్కగా కూర అన్నది మగ్గిపోద్ది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది అన్నమాట బీరకాయ కూర అన్నది. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది బీరకాయ కూర. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర జల్లేసుకొని మరి కాసేపు అయితే మగ్గించేసుకుంటే, మగ్గిస్తే మగ్గించండి, లేదంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఆ వేడికి కొత్తిమీర అనేది మగ్గిపోతుంది కదా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్టీగా ఉండే రొయ్యల కూర అయితే రెడీ అయిపోయిందండి, రొయ్యలు బీరకాయ అయితేను. మరి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. ట్రై చేసి మీరు కూడా ఇలాగే వండుతారండి. ఇలాగే వండే లెక్క అయితే మరి మీరు ఎలా వండుతారో నాకైతే ఒక చిన్న కామెంట్ పెట్టండి. మీకు కనుక నేను చేసిన విధానం నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. Please subscribe my channel. Thanks for watching.